తులారాశిలోకి కుజుడి ప్రవేశం. ఈ నాలుగు రాశుల వారు ఈ రోజు నుండి జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సెప్టెంబర్ పదమూడున కుజుడు వక్రగతిలోకి ప్రవేశించడం వల్ల అక్టోబర్ ఇరవై ఆరు వరకు నాలుగు రాశుల వారికి ప్రత్యేక లాభాలు కలగనున్నాయి. మిథున రాశి వారు జీవితంలో అనుకోని విజయాలు పొందుతారు. ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి ధైర్యం, విజయం కలగలిసిన జీవితం రాబోతుంది. అందరి నుంచి సహకారం లభిస్తుంది. తులారాశి వారు జీవిత భాగస్వామితో ఒప్పందాలు, కొత్త అవకాశాలు దక్కుతాయి. స్నేహితులు కూడా సహాయం చేస్తారు. మరియు మకర రాశి వారికి మానసిక ఇంకా కుటుంబ సంతోషం, కొత్త విషయాల్లో విజయం సాధిస్తారు. మొత్తంగా కుజుడు వక్రగతి ఈ నాలుగు రాశుల వారికి విజయాలు, అభివృద్ధి, సుఖ సంతోషాల్ని తీసుకొస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.